అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ వీడియో వచ్చేసి బాలాజీ నగర్లో ఉండే ములుగు శ్రీలత గారు తను నోముకున్న నోముల వీడియోస్ ఫొటోస్ మా ఛానల్కి పంపించారు. తను దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై రకాల సంక్రాంతి నోములు నోముకున్నారు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏమేమి నోములు పెట్టుకున్నారు, ఎలా పెట్టుకున్నారు అనేది వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ నోము వచ్చేసి పోచమ్మ జల్లెడ్ల నోము. ఈ సంవత్సరం సంక్రాంతి మంగళవారం వచ్చిందని పోచమ్మ జల్లెడ్ల నోము పెట్టుకున్నారు. అన్నపూర్ణాదేవి నోము, అష్టలక్ష్మి నోము, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నోము, గాజుల నోము, కూరాడు నీరాడు నోము, పాలధార పంచదార నోము, సదాలక్ష్మి సత్యలక్ష్మి సంధ్యాలక్ష్మి నోము, అప్పాల నోము, హరిషల నోము, నువ్వుల ముద్దల నోము, రాఖీ ప్లేట్ల నోము, ముత్యాల ముగ్గు నోము, లవకుశ నోము, లక్ష్మీ సరస్వతి పార్వతీదేవి నోము, టోస్టుల నోము, నువ్వుల గౌరమ్మ, ఇక్కడ వచ్చేసి లింగాల నోము. ఇవి మట్టితో చేసిన శివలింగాలు. వీటిని అలంకరించి పదమూడు ప్లేట్లు పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. తాంబూలం నోము, పసుపు కుంకుమ నోము, కొంగు బంగారం నోము, రంగుల నోము లేదా రంగు డబ్బాల నోము, కృష్ణుడు ఇంకా వెన్న ముద్దల నోము, నవదుర్గల నోము, పల్లి ముద్దల నోము, చెంబులు లేదా కురుగులు, దీన్ని ఐదో పటువ అని కూడా అంటారు, గర్జల నోము, పచ్చడి లేదా పచ్చళ్ళ నోము అంటారు కదా అవి. ఇది దీపంతల నోము. ఈ సంవత్సరం సంక్రాంతి సాయంత్రం వస్తుంది కదా, అందుకని దీపంతలు కూడా పెట్టుకుని నోముకున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, శ్రీలత గారు పెట్టుకున్న సంక్రాంతి నోములు చాలా నీట్గా అందంగా అలంకరించారు. అన్ని నోములకు కూడా పేర్లు రాసి పెట్టారు. అమ్మవారి ఫోటో పెట్టారు. ఫోటోకి అలంకరించి నైవేద్యం పెట్టి రెండు ఏనుగులను పెట్టారు. ప్రతి నోముకి కూడా గౌరమ్మను పెట్టి చిన్న గిన్నె పెట్టి గిన్నెలో నైవేద్యం పెట్టారు. అంటే ప్రతి నోముకి గౌరమ్మను పెట్టి గౌరమ్మకు కూడా తప్పకుండా నైవేద్యం పెట్టారు. అమ్మవారికి కూడా పూజ అష్టోత్తరం చేసుకొని చక్కగా గౌరమ్మలను పెట్టుకొని కొంగు కప్పుకొని నోముకున్నారట. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న నోములన్నీ కూడా మన ఛానల్లోనే ఉన్నాయండి. అందుకే ఇక్కడ నేను డీటెయిల్గా వివరించలేదు. మీకు ఏ నోము కావాలన్నా ఆ నోముకు సంబంధించిన విషయాలన్నీ వివరంగా వివరించిన వీడియోస్ కూడా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఫ్రెండ్స్, చూసారు కదా శ్రీలత గారు నోముకున్న సంక్రాంతి నోములు. మీరైతే ఎలా నోముకున్నారు, ఏమేమి పెట్టుకున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.